దేశానికి సంకట పరిస్థితులు వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా నిలబడాలి, కనీసంలో కనీసం పాటించేటటువంటి నీతి ఇది. కానీ కాంగ్రెస్ పార్టీ దానికి భిన్నంగా వెళుతుందా అని అనిపిస్తోంది. ఎందుకు అంటే ఆ విమర్శనా శైలి ఆ విధంగా ఉంది. ఉదాహరణకి ఈ పిక్చర్ చూడండి, జిమ్మేదారీకే సమయ్ గాయబ్, జిమ్మేదారీకే సమయ్ గాయబ్ అని చెప్పి ఒక పిక్చర్ పెట్టి అందులో తల లేకుండా, అంటే మోదీ తల లేకుండా ఒక ఫోటోని ఇక్కడ పెట్టడం జరిగింది. 140 కోట్ల మంది భారతీయులు ఆ పహల్గామ్ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఆ ఆటంకవాదులు ఎవరైతే ఉన్నారో ఆ టెర్రరిస్టులు, వాళ్ళ తల తీసుకురావాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే 140 కోట్ల మంది భారతీయులు కాంగ్రెస్ పార్టీ మోదీ తల తీసేస్తూ ఒక పిక్చర్ని ఇక్కడ పెట్టింది. మోదీ తల కావాలి కాంగ్రెస్ పార్టీకి, పాకిస్తాన్పై రిటాలియేషన్ చేయాలి అని భారతీయులు 140 కోట్ల మంది కోరుకుంటూ ఉంటే మోదీ తల కావాలి అనేలాగా ఈ పిక్చర్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఉరి సర్జికల్ స్ట్రైక్స్ జరిగినప్పుడు ప్రూఫ్స్ కావాలని చెప్పేసి ఇదే కాంగ్రెస్ పార్టీ అడిగింది. పుల్వామాకి అటాక్ జరిగిన తర్వాత ఎయిర్ స్ట్రైక్స్ చేసిన తర్వాత ప్రూఫ్స్ కావాలి అని అడిగింది ఇదే కాంగ్రెస్ పార్టీ. ఒక దేశ ప్రధానికి ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ ఇదేనా అన్నది సూటి ప్రశ్న. పలు సందర్భాల్లో బీజేపీ నాయకులు చాలామంది కూడా ఇలాంటి పరిస్థితుల్లో, ముఖ్యంగా పాకిస్తాన్ క్రియేట్ చేసిన అన్రెస్ట్ సిచ్యువేషన్స్లలో పాలకులు కాంగ్రెస్ వాళ్ళు అయినప్పటికీ కూడా మద్దతు భారత ప్రధానిగా ఇచ్చారు. పలు సందర్భాల్లో మనకు కనిపిస్తాయి. కానీ నేడు అది కనిపించట్లేదు పొలిటిక్స్లో. సర్ తన్సే జూడా అంటారు కదా, దానికి ప్రతిబింబంగా ఈ ఫోటో కనిపిస్తుంది. అంటే అటువంటి వాదనలు ఎవరైతే చేస్తారో వాళ్ళకు అనుకూలంగా ఈ పోస్ట్ పెట్టారా, వాళ్ళను సంతుష్టీకరణ చేయడానికి అని. గతంలో ఉగ్రవాదులు మన దేవీ దేవతల పిక్చర్స్ తల లేకుండా ఇలాంటి పిక్చర్స్ రిలీజ్ చేశారు. ఇప్పుడు ఏకంగా భారతదేశపు ప్రధాని తల లేకుండా ఒక పిక్చర్ని రిలీజ్ చేసి కాంగ్రెస్ రాజకీయాలు ఇంతేనా, ఇలాగే ఉంటాయా అని ప్రశ్నించేలాగా చేస్తోంది.